యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగర్తి భూతాని సా నిశా పశ్యతో మునేహే. ఇందాకే జగద్గురు వారి మాటలో ఈ శ్లోకాన్నే విన్నాం. ఇది పై పైన చూస్తే చాలా సాధారణంగా కనిపిస్తుంది. ఎప్పుడైతే ప్రపంచం అంతా పడుకొని ఉంటుందో యోగి అప్పుడు లేచి ఉంటాడు. ఎప్పుడైతే యోగి నిద్రిస్తూ ఉంటాడో ప్రపంచం అంతా లేచి ఉంటుంది, అంతే దాని అర్థం. కానీ దాని శంకరుల భాష్యాన్ని చూస్తే భాష్యం కూడా ఇంత ఉందా అనిపిస్తుంది అన్నమాట. అంత విశేషమైన భాష్యం, అంత గొప్ప గాంభీర్యమైన జీవన్ముక్తుల యొక్క అవస్థ ఎలా ఉంటుందో సంక్షేపంగా ఈ శ్లోకంలో మనం అర్థం చేసుకోవచ్చు. అది ఈ శ్లోకాన్ని చెప్పినప్పుడల్లా గుర్తొచ్చే మహాత్ముడు ఎవరు అంటే చంద్రశేఖర భారతి మహాస్వామి వారు, శృంగేరి యొక్క 34వ పీఠాధిపతులు. వారు జీవన్ముక్తులు. మనకి వారి శ్లోకాన్ని ప్రార్థన చేసేటప్పుడే సదాత్మధ్యాన నిరతం విషయేభ్య పరాంగుఖం నౌమి శాస్త్రేషు నిష్ణాతం చంద్రశేఖర భారతి అని ఇక్కడే ఉందన్నమాట ఆ శ్లోకం. సదాత్మధ్యాన నిరతం, ఎప్పుడూ వారు మనందరం ఇలాగ బాహ్య విషయాల్లో ఉన్నా కూడా వారు సదాత్మధ్యాన నిరతం, అంతర్ముఖత్వాన్ని పొంది ఆత్మజ్ఞాని వారు. అలాగే స్వస్వరూపానుసంధానం చేసుకుంటూ విశేషంగా ఆ బ్రహ్మానందంలోనే ఉంటారు వారు. విషయేభ్య పరాంగుఖం, మిగతా విషయాలన్నిటికీ వారు పట్టించుకోరు. ఇదే అక్కడ అర్థం అన్నమాట. అంటే ఒక జీవన్ముక్తుడు ఎలా ఉంటాడు అంటే, ప్రపంచంలో మనందరం కూడా లౌకికమైన విషయాల్లో కర్తృత్వ భోక్తృత్వ భావనలతో మనం ఈ పనులు చేస్తున్నాము, దీని యొక్క ఫలము కావాలి అని ఏదో కోరుకుంటూ తిరుగుతూ ఉంటాం మనం ఈ జాగ్రత్త ప్రపంచంలో, అంటే లేచి ఉన్న ఈ మెలకువ స్థితిలో. కానీ జ్ఞాని ఎలా ఉంటాడు అంటే దీన్ని పట్టించుకోడు. జ్ఞానికి ఉన్నది కేవలం ఒక అవస్థే, ఏమిటంటే బ్రహ్మావస్థ, ఆత్మానంద స్థితి అంతే. ఇంకా వేరే అవస్థలు లేవు. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి మూడు అవస్థల్ని కూడా సాక్షి మాత్రంగానే కేవలం బ్రహ్మ భావనలోనే చూస్తూ ఉంటారు. అందుకు మనకి వారు ఇక్కడ లేచి ఉన్నట్టు కనపడరు. అంటే గురువుగారు అంటే జీవన్ముక్తుడి గురించి చెప్తున్నాం. జీవన్ముక్తుడిని చూసినప్పుడు ఏమిటి మనలాగా లేరు వాళ్ళు, వాళ్ళు లౌకిక విషయాల్లో ఆరాటం చూపెట్టట్లేరు, ఆనందం చూపెట్టట్లేరు, నిద్రపోతున్నారా అంటాం కదా. అంటే మనం ఒక ప్రవచనం అంటే ఎవరైనా నిద్రపోయారు అనుకోండి, ఎందుకు వినట్లేరా ఇక్కడ అంటాం. అట్లా మనం ఈ లౌకిక ప్రపంచంలో ఏవో కోరికల పట్ల తిరుగుతూ ఉంటాం. వారు అట్లా లేరు. ఎందుకు అంటే విషయాన్ పరాన్ముఖం అన్నమాట, పరాన్ముఖులై ఉన్నారు. ఈ విషయ భోగాలు వారికి అవసరం లేదు. అంటే జీవన్ముక్తుడి అవస్థ ఎలా ఉంటుంది అంటే ప్రపంచమంతా ఈ అజ్ఞానము, అవిద్య, సంసారము, జనన మరణ చక్రంలో లేచి ఉంటాం, అక్కడే తిరుగుతూ ఉంటాం. కానీ బ్రహ్మజ్ఞాని అక్కడ నిద్రపోతూ ఉంటాడు. అంటే అక్కడ లేచి లేడు, జాగ్రత్త అయ్యి లేడు. అంటే ఆ విషయాల్ని పట్టించుకోకుండా ఉన్నాడు. అది కేవలం ఒక అల వచ్చింది, వెళ్ళిపోయింది అంతే. సామాన్యులు ఎలా ఉంటారు అంటే ఈ ఆత్మతత్వం గురించో జ్ఞానం గురించో అద్వైతతత్వం వేదాంతమో చెప్తూ ఉన్నప్పుడు వారు ఇక్కడ నిద్రపోతూ ఉంటారు. అమ్మో మా వల్ల కాదు ఇవన్నీ, మాకు అర్థం కావు, మా సంసారమే చాలా బాగుంది అనుకుంటూ. జ్ఞాని అక్కడ లేచి ఉంటాడనమాట. అంటే జ్ఞాని ఎక్కడైతే తన పూర్ణ ఆనందంతో, అంటే సత్తు చిత్తు ఆనంద స్వరూపుడై ఎక్కడైతే విరాజిల్లుతూ ఉంటాడో, మనం ఆ అవస్థకి చేరుకోలేక మనం ఈ మూడు అవస్థల్లోనే జాగ్రత్త స్వప్న సుషుప్తిలో నిద్రపోతూ అక్కడే తిరుగుతూ ఉంటాం. కానీ జ్ఞాని అక్కడ లేచి ఉంటాడు. ఈ మూడు అవస్థలు ఎవరికి వచ్చాయి అంటే అజ్ఞానులమైన మనకి ఉన్నాయి. అందుకు మనము ఈ అవస్థల్లో లేచి ఉంటాము, జ్ఞాని ఇక్కడ పరాన్ముఖుడై ఉంటాడనమాట. అది అన్నమాట జీవన్ముక్తులు. అంతటి గొప్ప చంద్రశేఖర భారతీ స్వామి వారు అంటే జీవన్ముక్తుడు అంటే మొట్టమొదట గుర్తొచ్చేదే వీరి పేరు అన్నమాట. అంత గొప్ప మహాత్ములు శృంగేరి పీఠంలో విరాజిల్లడం మన అదృష్టం. వారి స్మరణనే చాలా గొప్ప విశేషం అన్నమాట మనకి. వారి గురించి ఒక ఉదాహరణ తెలుసుకోవాలి అంటే, వారికి 20 ఏళ్ళుగా ఉన్నప్పుడే ఆ శరీరానికి అని 20 ఏళ్ళు ఉండగానే వారికి సన్యాస దీక్ష ఉత్తరాధికారాన్ని కూడా వారి గురువులు ఇచ్చారన్నమాట. ఆ పరంపరలో వారికి వచ్చింది. అంటే ఎంత చిన్న వయసు చూడండి, 20 ఏళ్ళ కుర్రాడు మనకి ఎలా ఉంటాడు సుమారుగా, ఎలాగ విషయ భోగాలు కావాలి, తిరగాలి, ఏదో ఉంది బయట ప్రపంచం అన్న ఆసక్తితో ఉంటారు వాళ్ళు. కానీ వీరు ఎలా ఉన్నారంటే అప్పటికే జీవన్ముక్తులు. అదొక ఏదో చెప్తే వచ్చేది కాదనమాట. సహజంగానే వారందరూ కూడా సాక్షాత్ శంకరాచార్యుల వారి యొక్క అవతారం వాళ్ళందరూ. అందుకు 20 ఏళ్ళకి ఆ పీఠాధిపత్యం తీసుకుంటే అంతటి ఆత్మనిష్ట అయినా కూడా, కానీ ఆ గురువులు ఇచ్చిన ఆదేశం వల్ల ఆ పీఠ కర్తవ్య బాధ్యత తీసుకోవాలని కేవలం గురువుల మీద భక్తి శ్రద్ధలతో వారు ఆ పీఠాన్ని అధిరోహించి చక్కగానే ఆ పీఠ పాలన చేస్తూ భక్తులందరినీ కూడా ఆశీర్వదిస్తూ కూడా తరింపజేసి ఉన్నారు వారు. అంతటి జీవన్ముక్తులు 40 ఏళ్ళు వారికి వస్తుండగానే ఉత్తరాధికారిని నియమించారు. అంటే 20 ఏళ్ళే వారు పూర్తిగా వారు ఒక్కరు మాత్రమే పీఠాధిపత్యం చేశారు. 40 ఏళ్ళు రాగా ఇంకో చిన్నవారిని ఒకళ్ళని ఎంచుకొని ఒక బ్రహ్మచారిని వారే ఉత్తరాధికారి అని వారికి అప్పుడే సన్యాసం ఇచ్చి ఉత్తరాధికారి కింద ప్రకటించారు. వారు ఆ ఉత్తరాధికారికి అప్పట్లో వయసు 13 ఏళ్లే. అంటే చూడండి, 13 ఏళ్ల పిల్లవాడు ఎలా ఉంటాడో ఒక్కసారి ఊహించుకుంటే మనమే ఇంత వింటున్నాం, మనందరం కూడా ఏం చేస్తాం మనము, పోనీలేండి పొద్దున్న ఎలాగో సంధ్య వార్చుకున్నాడు, సాయంత్రం చేసుకున్నాడు, లేదా ఆదివారం కదా 500 చేయి గాయత్రి జపం అన్నాం అనుకోండి, పోనీలేండి చిన్నపిల్లాడు అలసిపోతాడు, ఇది మనం చెప్పేది. ఏది 20 ఏళ్ళ వాడు మనకి చిన్నపిల్లాడే, 30 ఏళ్ళవాడు చిన్నపిల్లాడే, 70 ఏళ్ళు వచ్చినప్పుడు ఎట్లాగో చిన్నపిల్లాడి కింద ఉండిపోతాం మనం ఇంకా, ఎందుకంటే అది అలవాటైంది కాబట్టి. కానీ 13 ఏళ్ళ పిల్లవాడిని తీసుకొచ్చి పీఠాధిపత్యం చెయ్యాలి, ఉత్తరాధికారి నువ్వు అంటే ఆ బాబు ఉన్నాడు అక్కడ అంగీకరించారంటే ఊహించగలమా అసలు అది?
ఈ ప్రవచనానికే చిన్నపిల్లల్ని తెచ్చి కూర్చోబెట్టండి, కుదురుతుందా ఒక గంట గంటన్నర? అట్లాంటిది ఒక పీఠంలో ఇంకా తల్లిదండ్రులతో సహా విడిచి అక్కడ ఉండాలి. నీకు ఒకటే బంధం, ఒకటే మార్గం ఏమిటి అంటే జగద్గురు చంద్రశేఖర భారతి మహాస్వామి వారు, అంతే చెప్పేది. వారిని నమ్మి అలా వచ్చి కూర్చున్నారంటే ఇదేదో కల్పించి చెప్పి అలవాటు చేసి భయమో భ్రాంతో కల్పించితే వచ్చేది కాదు. మనందరి కళ్ళకి ఆ పిల్లవాడేమో 13 ఏళ్ళేమో అని అనుకుంటున్నాము, కానీ శృంగేరిలో ప్రతి ఆచార్యుల వారు ఇలాగే ఉంటారు. మీరు చూస్తే వాళ్ళు పుట్టుకతో జీవన్ముక్తులు అంతే. ఆ ప్రారబ్ధవశాత్తు ఆ ఇంటికి సంబంధించిన అదృష్టవశాత్తు వారు ఒక చోట అలా పుట్టడము, ఆ ఇంటికి గొప్ప పేరు రావడానికి వారు అక్కడ ఉంటారు. ఆ రుణము అయిపోయాక వారు ఎక్కడికి చేరాలో అక్కడికి వచ్చి అందరినీ తరింపజేయడానికి ఆ శృంగేరిలో ఉంటారు. మీరు సచ్చిదానంద శివాభినవ నృసింహభారతి స్వామి వారిని చూడండి, సుమారుగా 10 ఇంతే ఆ చిన్న వయసులోనే వారు పీఠాధిపత్యం చేశారనమాట. అట్లాగా ఇంత చిన్న పిల్లవాడిని వారు ఎంచుకున్నారు. అంతేగాని చూడండి వారి నమ్మకం ఏమిటి, ఆ చిన్న పిల్లవాడు పీఠాధిపత్యం చేస్తాడా అంటే ఆ ఆత్మజ్ఞానికి చిన్న పెద్ద శరీరం యొక్క తాదాత్మ్యం ఉండదు, వారి శరీరంతోనే తాదాత్మ్యం ఉండదు. అలాంటిది మన దృష్టి ఆ చిన్న పిల్లవాడు, పెద్ద పిల్లవాడు, ముసలివాడు అని మనం అనుకుంటున్నాం, కానీ వారికి తెలుసు లోపల జీవుడు ఎట్లాంటి వాడు, వచ్చిన అవతారం ఎట్లాంటిది అని వారికి తెలిసే వారికి తర్వాత ఉత్తరాధిపత్యం ఇచ్చారు. అలాంటి చంద్రశేఖర భారతి స్వామి వారిని గుర్తు తెచ్చుకోవడం ఇంకో ఉదాహరణ. ఒకానొక సమయంలో విపరీతమైన నాస్తికవాదం చేసేవాడు ఒకడు ఉండేవాడు. వాడిని ఎంత చెప్పినా వాదించేవాడు. ఎందుకు అంటే వాడి చక్కటి ఐశ్వర్య సంపత్తి కూడా ఉంది, అంటే అహంకారము, ఇంకెవరి మాట అసలు వినడనమాట. కానీ అందరూ వాదించి వాదించి చెప్పగా ఇంకా వినట్లేడని ఒకసారి అన్నారు, ఒకవేళ ఒక్కసారికి మా మాట విని శృంగేరి యాత్ర ఒకటి చేయి మాతో, ఒక్కసారి జగద్గురుల దగ్గర చూడు, నీకు నమ్మకం లేదు తెలుసు, మా గురించి రా, మన స్నేహం మీద నమ్మకం ఉంది కదా దాని గురించి రా అని చెప్పి తీసుకెళ్తే పాపం వాడి ప్రారబ్ధం బాగుండి వచ్చాడనమాట. అప్పటి వరకు వినని వాడు ప్రారబ్ధం తరించి అప్పుడు చంద్రశేఖర భారతీ స్వామి వారి యొక్క దర్శనానికి వస్తూ వస్తూ అనుకున్నాడు, వీళ్ళందరూ నమస్కారాలు పెడుతున్నారు, వీళ్ళకి తెలియదు పెద్ద ఏమిటి చిన్న ఏమిటి. నుంచున్నవాడు గురువుగారు రావడంతో తెలియకుండా సాష్టాంగం తనంతట తానే పెట్టాడు. అంటే వారి వర్చస్సు అలాంటిది చంద్రశేఖర భారతీ స్వామి వారిది. అప్పటి వరకు ఎవరి దగ్గర తలదించిన వాడు, ఇంకా పేరుతో పరిచయం కూడా చేసుకోలేదు. అక్కడికి వెళ్ళి వారు రావడంతో నమస్కారం చేసేశాడు. జగద్గురువుల దగ్గరికి వెళ్ళాడు, నమస్కారం చేశారు, అంతే. ఇంక మళ్ళీ నాస్తికం అన్న మాట నోట్లోంచి రాలేదు. గురువుగారు ఉపదేశించలేదు, నోటితో ఏమీ చెప్పలేదు, వారి దృష్టి ప్రసరణ అంతే. అది చంద్రశేఖర భారతీ స్వామి వారు అంటే. అప్పుడు అర్థమవుతుంది మనం చూస్తే ఎందుకు మనకి వాళ్ళు అర్థం కారో జగద్గురువులు అంటే జీవన్ముక్తులు అంటే మనము, వాళ్ళు మన ప్రపంచంలో లేరు, లౌకికంగా లేరు వాళ్ళు.
మనం లౌకిక విషయాలను అడ్డు పెట్టుకొని చూస్తూ ఉంటాం, వీరు నాతో మాట్లాడట్లేరు, వారు నన్ను చూడలేదు, ఇవన్నీ. కానీ మాట చెప్పకుండా ఒక మనిషికి తరతరాలుగా జన్మ జన్మలుగా వచ్చిన నాస్తిక భావననే తీసేయగలిగారు వారు. అంటే వారి దృష్టి, వారి సర్వాంతర్యామిత్వం ఎట్లా ఉందో అది మనం మాటలకి ఊహించలేం, మనసుకే అందదు. అంత గొప్పవారికి నమస్కారం చేసుకుంటూ తర్వాత మహాత్ములని తలుచుకునే ప్రయత్నం చేస్తూ, ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యుతే అని.